Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, కుక్కర్లో సులభంగా ఎవరైనా సరే సులభంగా చేసుకునే రాగి సంకటి ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్? వచ్చేసేయండి. మరి నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఏ గ్లాస్ అయితే తీసుకుంటున్నారో ఆ గ్లాస్ తోటి రేషన్ బియ్యం కానీ సోనా మసూరి బియ్యం కానీ మీ ఇష్టం ఫ్రెండ్స్. తీసుకొని కుక్కర్లో శుభ్రంగా కడిగేసుకొని ఒక గ్లాసుకి 8 గ్లాసులు నీళ్లు పోయండి. పోసి 5 నుంచి 6 విజిల్స్ వచ్చేలాగా కుక్కర్లో పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, చల్లారిపోయాక కుక్కర్ మూత తీసాక మన రైస్ ఇలా ఉంటుంది. దీన్ని కొంచెం గెరిటతోటి కొంచెం మెత్తగా మెదుపుకుంటే ఇంకా బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా మెత్తగా అయిన తర్వాత ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్ కొలతతోటి 2 గ్లాసులు రాగిపిండి తీసుకొని ఆ కుక్కర్లో జస్ట్ గెరిటి పెట్టి కలపకుండా జస్ట్ స్ప్రెడ్ చేసినట్టుగా వేయండి. 2 గ్లాసులు రాగిపిండి కూడా స్ప్రెడ్ చేసినట్టుగా వేయండి. అలా గరిటతోటి కుక్కర్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా పై పైన చల్లండి అలాగా, అంతేకాని కలపకూడదు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ స్టేజ్లో మళ్ళీ స్టవ్ వెలిగించి మూత పెట్టి ఒక 3 నిమిషాలు మగ్గించండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మన రైసు రాగిపిండి ఎలా మగ్గుతుందో ఈ స్టేజ్లో మొత్తం గెరిటతోటి రైసు రాగిపిండి కలిసేలాగా బాగా కలిపేసేయండి. ఎక్కడా కూడా ఉండ కట్టదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా చెప్పగలను నేను. ఎందుకంటే మనం స్ప్రెడ్ చేయకుండానే మొత్తం కలపకుండానే స్ప్రెడ్ చేసాము, ఓకేనా? ఇలా మొత్తం రైసు రాగిపిండి మొత్తం కలిసేలాగా కలిపేసి ఈ స్టేజ్లో ఇష్టమైన వాడు 2 నుంచి 3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఓకేనా? నెయ్యి వేసుకొని కూడా బాగా కలిపేసి ఒక కొంచెం కొంచెం వాటర్ తీసుకొని జస్ట్ జల్లుతూ బాగా కలిపేసేసి కలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది రాగి ముద్ద అనేది ఎక్కువ కలపడంలోనే ఉంటుంది, ఓకేనా? కొంచెం కొంచెం వాటర్ తీసుకొని జల్లుతూ మళ్ళీ జల్లుతూ కొంచెం కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగును అంటుకోకుండా ఉంటుంది. అలా జల్లుతూ కలుపుతూ ఒక 2-3 నిమిషాలు కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వండి. లాస్ట్ ఫైనల్గా కొంచెం నెయ్యి వేసేసుకొని మరి ఇంకొకసారి బాగా కలిపేసుకోండి. ఈ వేడి మీదే మనం రాగి ముద్ద చేసుకోవాలి. చేత్తో తీసుకుంటే కాలిపోతుంది కాబట్టి బౌల్లో కూడా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని బౌల్ అంతా బాగా స్ప్రెడ్ అయ్యేలాగా రాసి మనం 2 గెరిట్లు రాగి ముద్ద వేసుకొని జస్ట్ చెయ్యి పెట్టకుండానే మనం ఇలా బౌల్ని ఎగరేస్తూ ఉంటే చక్కగా రాగి ముద్ద వస్తుందండి. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే నీట్గా ముద్ద ఎలా ఉందో అలా నీట్గా వస్తుంది, చెయ్యి పెట్టక్కర లేకుండానే, ఓకేనా? మరి ఇటువంటి రాగి ముద్దలో మనం చికెన్ పులుసు కానీ మటన్ పులుసు కానీ వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళకైనా చాలామందికి నచ్చుతుంది. ఖచ్చితంగా వారంలో ఒక్కసారైనా ట్రై చేయండి, హెల్త్కి మంచిది కాబట్టి. మరి ట్రై చేస్తారనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇది పలసగా ఉన్న పులుసుల్లో కానీ వెజిటేరియన్స్ అయితే ఏదైనా ముక్కల పులుసుల్లో కానీ ట్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మరి ట్రై చేస్తారనుకుంటున్నాను, మరి అందరికీ నచ్చిందనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu. Bye bye friends.